సంపద సృష్టించే బృహత్కార్యం కూటమి ప్రభుత్వాధినేతలతోనే సాధ్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజలందరికీ అందుబాటులో ఉండడం, సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతినిత్యం ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా గురువారం కూడా ఏలూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వినతులిచ్చేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఎమ్మెల్యే బడేటి చంటిని కలుసుకుని ఇళ్ల స్థలాలు, ఇళ్లు కేటాయించాలని కోరారు. అలాగే ఇంకొంతమంది తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై తక్షణమే స్పందించిన ఆయన వారికి భరోసా కల్పించారు. ఆధైర్యపడవద్దంటూ అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సంక్షేమాల మూలాలు సంపద సృష్టించగలిగే పరిస్థితుల్లోనే ఉంటాయనే వాస్తవాలను విస్మరించిన గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రమశిక్షణతో రాష్ట్రంలో ఆర్థిక వ్యవహారాలు సాగుతున్నాయని, అంతేకాకుండా పలు దేశాల నుండి పెట్టుబడులను ఆకర్షించి సంపద సృష్టించే బృహత్కర కార్యానికి కూటమి ప్రభుత్వాధినేతలు చేస్తున్న కృషి ప్రశంసనీయమని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, బెల్లంకొండ కిషోర్, నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Sir okay sir.